హాయ్ ఫ్రెండ్స్, మనకు ఈరోజు జరిగినటువంటి పేపర్ వన్ మార్నింగ్ సెషన్లో అడిగిన క్వశ్చన్స్ చూద్దాం. మనకు పెనిమిటి అంటే అర్థం ఏంటని అడిగాడు, భర్త అని అర్థం. నెక్స్ట్ సహస పండితుడని ఎవరికి ఉన్నదని అడిగాడు, పోతన. పోతనకు సహస పండితుడు సహజ పండితుడు అనే బిరుదు అయితే ఉంది. కర్మని వాక్యం అడిగిండు, అంటే ఏమిచ్చాడంటే సెలవులు విద్యార్థులతో తీ తీసుకోబడినవి అనేది ఇవ్వడం జరిగింది, అది కర్మని వాక్యం. స్త్రీ స్త్రీ అని ఇచ్చేసి మనకు సంయుక్త వాక్యమా, సంయుక్త అక్షరమా, సంశ్లేష అక్షరమా అని అడిగాడు. ఇది మనకు సంశ్లేష అక్షరం, అంటే ఒక హల్లుకు వేరే హల్లు యొక్క ఒత్తులు అంటారు కదా మనకు, అవి రెండు వస్తాయి కదా వేరే, అవి స్త్రీ అన్నమాట, ఈ సంశ్లేష అక్షరం. నెక్స్ట్ ఇక్కడ నీరటి అని ఇచ్చాడు, అంటే నీరటి దేనికి సంబంధించి అని ఇచ్చాడు అనమాట. అంటే మనకు చెరువులు, చెరువులకు సంబంధించి నీరటి కట్టేవాడు అని ఉంటుంది కదా, చెరువుకు నీరు కట్టే మనిషి నీరటి అని అంటారు కదా, దానికి సంబంధించి ఇచ్చారు. ఊరడి అనే పదము ఏ పండుగకు సంబంధించి అని ఇచ్చారు, బోనాల పండుగకు సంబంధించింది అనమాట. నెక్స్ట్ వర్షం నానార్థాలు అడిగాడు, వాన సంవత్సరం అని మనకు నానార్థాలు అయితే ఉంటాయి వర్షానికి. శతపత్రం యువతి ఎవరి యొక్క జీవిత చరిత్రను సంథింగ్ ఏదో అడిగాడు. ఇక్కడ శతపత్రం అనేది గడియారం రామకృష్ణకు సంబంధించింది. నెక్స్ట్ పంచమ విభక్తి వలనేన్ కంటెంట్ పట్టి అని ఇచ్చేసి అది ఏదని అడిగాడు, ఇది పంచమ విభక్తి అనమాట. మనకు టెన్త్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, వ్యాపారాలు అంటే ఏంటి అని అడిగాడు, అంటే అంతస్తాలు అన్నమాట. నెక్స్ట్ ధర్మం వికృతి వికృత రూపం అడిగారు, దమ్మము, ధర్మం యొక్క వికృత రూపం దమ్మం. సో ఇవి తెలుగు తెలుగుకు సంబంధించి ఈ క్వశ్చన్స్ అయితే అడిగారు. ఇక డెడ్ ఈజీగా వచ్చింది ఏంటంటే పద్యం, సుమతి శతకానికి సంబంధించిన పద్యం వచ్చింది. అలాగే మనకు గద్యం కూడా చాలా ఈజీగానైతే రావడం అనేది జరిగిందనమాట. ఆల్సో మనకు సోషల్ సైన్స్ అంటే పరిసరాల విజ్ఞానం సంబంధించి కూడా చాలా ఈజీగానైతే రావడం జరిగింది. మ్యాథ్స్ మ్యాథ్స్ సంబంధించి కూడా క్వశ్చన్స్ కూడా ఈజీగానే రావడం అనేది జరిగింది. ఓకే, ఇక్కడ మనకు సైకాలజీ కనుక చూసినట్లయితే సైకాలజీలో మనకు వైగాట్స్కి, బ్రూనర్, పియాజే, ఎరిక్సన్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. పెరుగుదల వికాసానికి సంబంధించిన సూత్రం రావడం జరుగుతుంది, అంటే దానికి సంబంధించి రావడం జరిగింది. తారండైకి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడిగారు. మనకు అభ్యాసన నియమం ఉంటుంది కదా తారండైకు, దానికి సంబంధించి కూడా క్వశ్చన్ అయితే రావడం జరిగింది. మనకు two R T two thousand nine act గురించి కూడా మనకు రావడం అనేది జరిగిందనమాట. ఆ క్వశ్చన్ ఎలా అడిగారంటే ఆర్టీ పైన బడిలో చేరని పిల్లలు ఉంటారు కదా, వారికి సంబంధించిన ప్రత్యేక అధికారాలను తెలిపే శిక్షణ అయితే అడిగారు టూ థౌజండ్ నైన్ ఆర్టీ యాక్ట్లో.
ఈ విధంగా మనకు సైకాలజీ కూడా కొంత అప్లికేషన్ మెథడ్లోనైతే అడగ అడగడం జరిగింది. సై సైకాలజీ అయితే మరీ అంత ఈజీ అని చెప్పలేం. సైకాలజీ అయితే మోడరేట్గా ఉంది. కాకపోతే తెలుగు అనేది ఈజీ అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి తెలుగుకు సంబంధించిన క్వశ్చన్స్. ఇంకా మీకు దేనికి సంబంధించిన క్వశ్చన్స్ రా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించిన ఆన్సర్స్, క్వశ్చన్స్ అయితే పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను.